అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త. ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ, సంచలన ఉత్తర్వులు, అలవెన్స్లు అయితే పెంపు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, వారికి వైద్య భత్యం పెంపు. జాతీయ పెన్షన్ వ్యవస్థ పరిధిలోకి వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత ప్రతి నెల కూడా స్థిర వైద్య భత్యం పొందుతారని పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ శాఖ ప్రకటించింది. సో ఈ మేరకు త్వరలో అధికారిక ఉత్తర్వులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలో అధికారిక వెబ్సైట్లో ఇప్పటికే కొత్త ఫారంలో జోడించారు. అలాగే చెల్లింపు ప్రక్రియను కూడా స్పష్టం చేశారండి. దీంతోపాటు వైద్య భత్యం కొనసాగింపు కోసం ప్రతి ఏడాది కూడా జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించడం తప్పనిసరి అని చెప్పేసి నిపుణులు చెబుతున్నారు. ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ అనేది పదవీ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చే నెలవారీ భత్యం. ఇది కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం సౌకర్యం అందుబాటులో లేని ప్రాంతాల్లో నివసించే వారి కోసం రూపొందించారు. ఉద్యోగులకు వారి ప్రాథమిక వైద్య అవసరాలు తీర్చుకోవడానికి సహాయపడేలా ఈ ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ అందిస్తారు. ఎన్పిఎస్ పరిధిలోకి వచ్చే రిటైర్డ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు స్థిర వైద్య భత్యంను పొందవచ్చు. అయితే వారు కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం స్కీమ్కు అర్హులై ఉండాలి. ఎన్పిఎస్ రిటైర్డ్ ఉద్యోగులకు ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ రేటు నెలకు వెయ్యిగా నిర్ణయించింది. ఈ మొత్తం కూడా పాత పెన్షన్ పథకం కింద ఉన్న వారికి సమానం. అయితే పెన్షనర్ జీవించి ఉన్నారని, ప్రయోజనాలను పొందడానికి అర్హులని నిర్ధారించుకోవడానికి పదవీ విరమణ చేసిన కేంద్ర ఉద్యోగులు జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించడం తప్పనిసరి చేశారు. లైఫ్ సర్టిఫికెట్ అనేది పెన్షనర్ సజీవంగా ఉన్నారని నిర్ధారించే పత్రం. పెన్షనర్లు తమ పెన్షన్ను కొనసాగించడానికి పెన్షన్ ఏజెన్సీలు సాధారణంగా జీవన్ ప్రమాణ్ కూడా పిలిచే లైఫ్ సర్టిఫికెట్ను కోరుతాయి. ఈ సర్టిఫికేట్ కోసం మీరు ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ ఉపయోగించి జీవన ప్రమాణ్ పోర్టల్ ద్వారా మీ జీవిత ధృవీకరణాన్ని డిజిటల్గా సమర్పించవచ్చు. అయితే పెన్షనరు తన జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించకపోతే ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ చెల్లింపు నిలిపివేస్తారు.